హలో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? మీ స్కూల్స్ ఓపెన్ చేసేసారా? మా స్కూల్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు. సారీ ఫ్రెండ్స్, కొంచెం ఒంట్లో బాగాలేదు, అందుకే పద్యాల వీడియో పెట్టట్లేదు. ఈరోజు ఇంకో కొత్త పద్యం నేర్చుకుందాం. సరే రండి చూద్దాం. వినదగు నెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్ గని కల్ల నిజము తెలిసిన మనుజుడేపో నీతిపరుడు మహిలో సుమతి. అంటే అర్థం ఏంటంటే, ఎవరు ఏమి చెప్పినా ఓపిగ్గా వినాలి. విన్నవాడే ఉత్తముడు, అంటే మంచివాడు. ఏదైనా విషయాన్ని విన్న వెంటనే తొందరపడి మాట్లాడకుండా బాగా ఆలోచించాలి. అలా ఆలోచించి అందులో నిజానిజాలను తెలుసుకున్నవాడే తెలివైనవాడన్నమాట. ఈ భూప్రపంచంలో నీతిపరుడుగా నిలుస్తాడు అని అర్థం.